Okay.
క్రైస్తవ సమాజం మేల్కోవాలి. క్రైస్తవ సమాజం సువార్త అని అంటే కేవలం మైకులు పెట్టుకుని చెప్పడం మాత్రమే కాదు, ప్రతి రంగంలో కూడా నాయకత్వం, ప్రతి రంగంలో కూడా మన వంతు సోషల్ గా, రిలీజియస్ గా, ఆర్మీలో, పోలీసు వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో, ఇలా ఏ ఏ వ్యవస్థలు అయితే భారతదేశంలో ఉన్నాయో అన్ని వ్యవస్థల్లో కూడా మన భావజాలాన్ని మనం వినిపించగలగాలి, ప్రాక్టీస్ చేయగలగాలి. అది దేవుని రాజ్యానికి సంబంధించినటువంటి ఆలోచన.
Okay.
హనీ జాన్సన్ గారు అరెస్ట్ అయితే మనం ఎంతగా విలవిలలాడిపోతున్నామో అంతేగా దిశ కేసు జరిగినప్పుడు విలవిలలాడిపోవాలి. అదే బాధతో మనము రేపు ఎవరైనా హిందువులు అరెస్ట్ అయితే కూడా మనం ముందుండాలి న్యాయం కోసం.
Okay.
అది ముస్లింలకు జరిగినా, హిందువులకు జరిగినా, క్రైస్తవులకు జరిగినా మనం ముందుండగలగాలి. అయితే ఇప్పుడున్న నేపథ్యం హనీ జాన్సన్ గారిది కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయగలం అని గనక ఆలోచిస్తే, ఇప్పుడు కావాల్సింది బైబిల్ పట్టుకుని ఆ చెప్పేటటువంటి నాయకుల యొక్క, అంటే వారు మాత్రమే నాయకులు అని అనుకోవడం మానేసి అన్ని రంగాల్లో ఉన్నటువంటి నాయకులను కలుపుకోగలగాలి. ఒక Ezra, ఒక నెహెమ్యా మరియు లేవీయులు ఏ విధంగా అయితే ఒకే ప్లాట్ఫామ్ కి వచ్చి పనిచేయగలిగారో, దేవుని మందిర నిర్మాణం చేశారో, అలాగే ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి ఎజ్రాలు, ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి నెహెమ్యాలు, ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి లేవీయులు అందరూ ఒక చోటుకి రాగలగాలి.
Okay.
సో మొట్టమొదటిగా నా ఉద్దేశంలో మనం తీసుకోవాల్సినటువంటి చర్యల్లో మొట్టమొదటిది ఏంటి అని అంటే, క్రైస్తవులకు ఒక లీగల్ సెల్ అనేది లేదు, ఉన్నా కానీ సంఘటితంగా లేదు.
Okay. Okay.
ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో పంచాయతీ దగ్గర మొదలు మొదలైతే హైకోర్టు వరకు కూడా క్రైస్తవ నాయకులు అందరి కోసం పనిచేయగలిగే వాళ్ళు ఉండాలి, అందరి కోసం గళం విప్పగలిగే వాళ్ళు ఉండాలి.
Okay.
మనం లాయర్స్ అనగానే లేకపోతే లీగల్ సెల్ అనగానే ఒక నాలుగైదు లీగల్ సెల్స్ పేరు మీరు చెప్పొచ్చు ఇప్పుడు వెంటనే, కానీ Effect efficacy లేకపోతే ఎఫెక్టివ్ గా పనిచేసేటటువంటి లీగల్ సెల్ మనకు ఒకటి కొరత మన భారత మన ఆంధ్ర రాష్ట్రంలో లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఒక లీగల్ సెల్ అనేది కొరత మనకు ఉంది.
Okay.
ఒకటి ఒకటి రెండు ఉన్నాయి, నేను కాదనట్లేదు, కానీ ఎఫెక్టివ్ గా చేసేటివి ఒక నంబర్ డయల్ చేస్తే పోలీసు వాళ్ళకంటే ముందుగా మన వాళ్ళు లీగల్ సెల్ నుంచి అక్కడికి వెళ్ళగలిగే వాళ్ళు మనకు ఇప్పుడు అవసరం. ఇది ఒక Structural change అంటారు.
Okay. Lead. Okay.
ఒక స్ట్రక్చర్, ఒక నిర్మాణాన్ని మనం చేయగలగాలి. ఇలాంటి మీటింగ్స్ మనం పెట్టుకోవటం మంచిది, మాటలు మనం ఇలా డిస్కస్ చేసుకోవటం చాలా మంచిది. కానీ ఇక్కడే ఆగిపోవడం వల్లనే సమస్యలు అనేటివి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
Yes.
సమస్యలు కొనసాగుతాయి, ఇక ముందు కూడా కొనసాగుతాయి. యాక్షన్ ప్లాన్ ఒకటి కావాలి. అందులో మొట్టమొదటిగా న్యాయం జరిగించడానికి అవసరమైనటువంటి నిర్మాణాత్మకమైన పనులు కావాలి.
Yes.
న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి క్రైస్తవ అధికారులను, క్రైస్తవ ప్రజలను, క్లర్కుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా సమీకరించగలగాలి.
ఓకే.
ఒకవేళ క్రైస్తవ లాయర్ల అసోసియేషన్ ఉంటే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఈ బెయిల్ తీసుకొని రావడము అనేది ఒక పెద్ద సమస్యగా ఉండడానికి ఉండే ఉండే అవకాశం ఉందా? ఉండదు.
అవును.
కానీ ఎందుకు అంటే మన విభజన, ఆ మనలో ఉన్న విభజన, విఘటితంగా అయిపోయిన మన సమాజం నా నాది కాదు కదా ఈ సమస్య అన్నటువంటి ఆలోచనలో ఉంది కాబట్టి ఈ సమస్యలు. సో మొట్టమొదటిగా లీగల్ సెల్ ఒకటి మనకు ఏర్పాటు అవ్వాలి. రెండవది, అన్ని రంగాలు అని అన్నప్పుడు అందులో పోలీస్ రంగం కూడా ఉంది. క్రైస్తవుల్లో పోలీసులు లేరా? క్రైస్తవుల్లో ఒకవేళ ఒకవేళ లేకపోతే ఇప్పుడు మనం ఎలా వాళ్ళని తయారు చేసుకోవచ్చు?
ఎస్.
రానున్న ఇరవై సంవత్సరాల్లో ప్రతి ప్రతి క్రైస్తవ సంఘం కూడా వాళ్ళకున్న బడ్జెట్ లో కేవలము సేవకులు సేవకులుగా పిలువబడేటటువంటి పాస్టర్లు, నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ఖర్చు మాత్రమే కాకుండా ఒక ఐఏఎస్ నో ఒక ఐపీఎస్ నో మేము ఇన్ని సంవత్సరాల్లో తయారు చేయాలనుకుంటున్నాం అన్న బడ్జెట్ ఒకటి పెట్టుకోవాలి. ఇది సమయం, ఈ సమయం మనం వృధా చేసుకోకూడదు.
Okay. Okay.
రాబోయే తరానికి కనీసం, మన పిల్లలకు కనీసం భద్రత ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు భద్రత మనకు లేదు, ఇక ముందు ఉంటుంది అన్న నమ్మకము లేదు.
Okay.
సో Legal cell ఒకటి.
Okay.
రెండవదిగా పోలీసు వ్యవస్థలో ఇన్ఫ్లుయెన్స్ అనేది మనం పెంచుకోవాలి. పోలీసు వ్యవస్థలో మన వాళ్ళను మనం నాయకులుగా, సేవకులుగా గుర్తించాలి. గుర్తించి వారిని ఇలాంటి పని ఇలాంటి పనులకు పురమాయించగలగాలి.
Okay.
ఇలాంటి పనుల్లో వాళ్ళ మీ అవసరత ఉంది, మీరు నాయకులు, మీరు సేవకులు, మీరు మీరు దేవుని రాజ్యం కోసం పనిచేస్తున్నారు అన్న ఆ ఆ స్పృహ వాళ్ళలో కలిగించాలి.
Okay. ఓకే.
ఇది ఇక్కడున్నటువంటి క్రైస్తవ పెద్దలకే సాధ్యం అలా చెప్పటం.
ఓకే.
మూడవదిగా రాజకీయ నాయకులందరికీ కూడా ఇప్పుడు క్రైస్తవులు అనేది ఒక ఓటు బ్యాంకు మాత్రమే.
అవును.
రాజకీయ నాయకులందరూ కూడా క్రైస్తవులను వాళ్ళ మీటింగ్స్ లో ప్రైజ్ the lord చెప్పటానికి వస్తారు. ఎందుకు వస్తారు అని అంటే ఎక్కువ జనాభా, ఎక్కువ జన సంఖ్య కనిపిస్తుంది కాబట్టి.
ఎక్కువ జనసంఖ్య కనిపించినా కూడా వాళ్ళు వచ్చి వాళ్ళని ఎంటర్టైన్ చేయటానికి మనం పాటలు, మన మన వాయిద్యాలు వగేరాలు వగేరాలు అని వాళ్ళు వచ్చేసి వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోతా ఉంటారు. కానీ ఎందుకు మనము ఇక్కడే ఆగిపోతున్నాం, ఎందుకని మన వాళ్ళు గొంతు విప్పలేకపోతున్నారు అని అంటే, ఆ రాజకీయ నాయకుల పైనున్న రాజకీయ రాజకీయ నాయకులు మాత్రం ఎవరికి కొమ్ము కాయాలో వాళ్ళకే కొమ్ము కాస్తారు. సో రాజకీయ వ్యవస్థలో రానున్న ఐదు సంవత్సరాలు లేకపోతే రానున్న పది సంవత్సరాలు క్రైస్తవ సంఘానికి ఒక ప్రణాళిక అనేది ఉండాలి.
Yes
ఆ ప్రణాళికలో రాజకీయ వ్యవస్థను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి గళం మనము లేవని లేవనెత్తగలగాలి. ఆ దిశగా ఆ దిశగా వీలైతే కనుక సంఘ నాయకులందరూ కలిసి మిగిలిన వాళ్ళతో కూడా చర్చించి మిగిలిన నాయకులందరినీ పోగేసి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్ లాంటి కొంచెం కొంచెం ఒక మోస్తరు పెద్ద సైజు ఉన్నటువంటి సిటీలలో పది లక్షల పది లక్షల మందితో కనీసం రానున్న ఐదు సంవత్సరాల్లో మీటింగ్స్ చేయాలి.
yes hundred percent. Okay
ఎందుకు ఈ మీటింగ్స్ అని అంటే అక్కడికి వచ్చి మళ్ళీ సువార్త చెప్పుకోవడం కోసం కాదు, సువార్తనే కానీ న్యాయము అనే సువార్తను చెప్పాలి.
okay
అందరికీ న్యాయం, అందరికీ నీతి, అందరికీ అన్ని వనరులు అందేటటువంటి నీతి అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని చేయగలగాలి. ఇలా చేసినప్పుడు సంఘటితమైనటువంటి సంఘంలో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కాన్ఫిడెన్స్ వస్తుంది.
okay okay
confidence వచ్చినప్పుడు మన పిల్లలు జాగరూకత లేకపోతే మన పిల్లలు ఆ అవేర్నెస్ లేక వస్తారు.
yes
ఇప్పుడున్నటువంటి మన పిల్లలు అవేర్నెస్ రాకపోతే వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటారు. మనము మనము అవసరం లేనటువంటి, అనవసరమైనటువంటి, రెచ్చగొట్టేటటువంటి, నిర్మాణం చేయనటువంటి, కేవలము కూల్చేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి మాటలే.
అవును.
ఆ మాటలు మాత్రమే మాట్లాడే సంఘంగా కాకుండా చేతల్లోకి మిగిలిన అన్ని రంగాలను మనం ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, అందులో డౌట్ లేదు.
ఓకే.
కానీ ఇప్పుడున్న డైర్ నీడ్, ఇప్పుడున్నటువంటి అతి ప్రాముఖ్యమైన ఆ అవసరత ఏంటి అని అంటే, మొదటిది లీగల్ రంగము, రెండవది పోలీసు వ్యవస్థ, మూడవది రాజకీయ నాయకులను మనం వెళ్ళి అడుక్కోకూడదు, వాళ్ళు వచ్చి మన చుట్టూ తిరగాలి.
Yes yes yes
వాళ్ళు మన చుట్టూ తిరగాలి అని అంటే మనము డిసైసివ్ లేకపోతే డెసిషన్ మేకింగ్ కమ్యూనిటీగా మారాలి. మనము ఎంతసేపు ఒక పార్టీకి ఆ ఓటు బ్యాంకు అన్నటువంటి చాలా మంది అనుకుంటూ ఉంటారు.
hundred percent.
రెండు వేల ఇరవై ఒకటిలో క్రైస్తవులను లేకుండా చేస్తాము అని అంటూ ఉంటే కొందరు నవ్వారు. కానీ మీకు ఒక మాట చెప్తాను, క్రైస్తవుల సంఖ్య కంటే ఎక్కువ సంఖ్య మనము ఆల్ ఇండియా లెవెల్లో ఉంటే మహా అయితే ఒక మూడు పర్సెంట్ ఉంటాం.
Sir
భారత తెలుగు రాష్ట్రాల్లో అయితే మనం ఒక అంటే సరైన లెక్కలు కనుక తీస్తే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఉంటాం అని అంటున్నారు.
ఓకే.
సరే, పద్దెనిమిది నుంచి ఇరవై శాతం. కానీ ముస్లిములు ఉత్తరప్రదేశ్ లో దాదాపు ఇరవై నాలుగు నుంచి ముప్పై శాతం ఉన్నారు. అలాంటి వాళ్లను కూడా ఊచకోత కోస్తున్నారు. సో సంఖ్య ఉందిలే, బలం ఉందిలే అని రాజకీయ పరంగా ఐక్యత రాకపోతే, రోడ్డెక్కి మనం ధర్నాలు చేసేస్తే అయిపోతుందిలే అని అనుకుంటే, అవి చాలా అవసరం, చేయాలి, ఎక్కడ చేయాలో అక్కడ చేయాలి, నేను కాదనట్లేదు.
అవును.
కానీ అవి నిర్మాణాత్మకమైనటువంటి పనులు కావు. అక్కడితో ఆగిపోతే మనవి తాటాకు చప్పట్లే అవుతాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే సంఘటితమైన నిర్ణయాత్మక డిసైసివ్ పవర్ గా మనం మారాలి.
ఓకే.
డిసైసివ్ పవర్ గా మారినప్పుడే రాజకీయ నాయకులు మన వైపు చూస్తారు, మన మాట వింటారు.